జై శ్రీమన్నారాయణ. శ్రీరంగం జ్యోతిష్య నిలయం ఛానల్కి స్వాగతం. మార్గశిర పౌర్ణమి హిందూ పంచాంగంలో చాలా పవిత్రమైన పౌర్ణమి. శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మి, అన్నపూర్ణాదేవి, గురు దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందే ప్రత్యేక తీర్థదినంగా భావిస్తారు. అత్రి మహర్షి అనసూయ మాతలకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు సంతాన రూపంలో వరంగా అవతరించిన సమ్మిళిత అవతారమే దత్తాత్రేయ స్వామి అని భాగవతాది గ్రంథాలు చెబుతున్నాయి. దత్త అంటే ఇచ్చబడినవాడు, ఆత్రేయ అంటే అత్రి మహర్షి కుమారుడు. ఈ రెండు భావాలను కలిపిన దత్తాత్రేయ అనే నామం ఏర్పడిందని విశ్వసిస్తారు. ఒకసారి కైలాసంలో శివుడు పార్వతి మధ్య ఒక చర్చ జరిగినది. ఈ ప్రపంచమంతా మాయ, ఆహారం కూడా మాయే అని శివుడు వాదించాడు. దానికి పార్వతీదేవి నొచ్చుకొని, ప్రకృతి లేకపోతే పురుషుడు లేడు, ఆహారం జీవనాధారం, అది మాయ కాదు అని నిరూపించడానికై కైలాసం వదిలి అదృశ్యమైనది. ప్రకృతి మాత లేకపోవడంతో లోకంలో కరువు ఏర్పడింది. జీవరాశులు ఆకలితో అలమటించాయి. చివరకు శివుడు ఆకలి బాధను తీర్చడం కోసం భిక్షాందేహి అంటూ కాశీకి చేరుకున్నాడు. అక్కడ అమ్మవారు బంగారు వర్ణంలో అన్నపూర్ణగా ప్రత్యక్షమై శివుడికి తన చేతితో అన్నం పెట్టి ఆకలి తీర్చింది. అందుకే ఈ రోజున వంటగదిని శుభ్రం చేసి పొయ్యిని పూజించడం ఆచారం. పురాణాల ప్రకారం యమధర్మరాజు కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు తన కోరలను తెరిచి ఉంచుతాడంట. ఈ సమయంలో లోకంలో అపమృత్యు దోషాలు ఎక్కువగా ఉంటాయని నమ్మకం. మార్గశిర పౌర్ణమి నాడు ఆయన తన కోరలను మూసివేసి శాంతిస్తాడు. అందుకే దీనిని కోరల పౌర్ణమి అంటారు. యముడికి లేదా ఆయన అంశ అయిన కాలభైరవుడికి ప్రీతిగా ఈరోజు కుడుములను వండి శునకాలకు పెట్టడం ద్వారా యమగండాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. జై శ్రీమన్నారాయణ.